tenali పట్టణంలోని మారీసుపేటలో జంగిల్ సెట్టింగ్ ని రూపొందించి దానిలో తొమ్మిదవ గణపతి మహోత్సవాలను జీఎఫ్సి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహిస్తున్నారు. బుధవారం ఉదయం వినాయకుని చవితి పూజలు కన్నుల పండుగగా జరిగాయి. స్థానిక మారీసుపేటలో గల జీఎఫ్సి సభ్యులు తొమ్మిదవ గణపతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జంగిల్ వాతావరణంలో శివలింగంపై జలధారులు, అలాగే విహరించే పక్షులు మధ్య వినాయకుడి యొక్క పూజలు ఎంతో వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించడం పట్ల జీఎఫ్సి సభ్యుల్ని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ అభినందించారు. ఈ సందర్భంగా జీఎఫ్సి సభ్యులు మాట్లాడుతూ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో తొమ్మిదవ గణపతి మహోత్సవాలు నిర్వహించుకుంటున్నామని చెప్పారు. విజయవాడ నుంచి ఎనిమిది అడుగుల మట్టి వినాయకుని తీసుకువచ్చి పూజా కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ఇరవై తొమ్మిదవ తేదీన గణపతి హోమం, ముప్పైవ తేదీన లలిత సహస్రనామార్చన, ముప్పై ఒకటవ తేదీన గణపతికి వేసిన డబ్బులు దండతో పాటు లడ్డు వేలంపాట నిర్వహిస్తామని, తదనంతరం వినాయకుని నిమగ్న కార్యక్రమం ఉంటుందని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు.
tenali ప్రజలందరికీ జిఎఫ్సి తరపున నమస్కారాలు. జిఎఫ్సి అనగా గణేష్ ఫ్రెండ్ సర్కిల్ మారిస్పేటలో కొలువై ఉంది. ఈసారి మేము మట్టి విన విగ్రహాన్ని పెట్టడానికి గల కారణం పొల్యూషన్ అండ్ నదులు కాలుష్యం అవుతూ ఉంది. సో ఈసారి మట్టి విగ్రహం పెట్టాం, ఎనిమిది అడుగులది. ప్లాస్టర్ ఆఫ్ ప్యాలెస్కి ఏమాత్రం తగ్గకుండా, ఆర్ట్లో ఏమాత్రం తగ్గకుండా విజయవాడ నున్న నుంచి తయారు చేయించుకొచ్చాము. రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఘనంగా జరిగింది. రెగ్యులర్ డెకరేషన్తో కాకుండా బొమ్మకి తగ్గట్టుగా ఎకో ఫ్రెండ్లీగా ఉండేటట్టుగా ఫారెస్ట్ థీమ్ చేయించుకున్నాం అనమాట. రేపు అనగా ఇరవై తొమ్మిదో తారీఖు శుక్రవారం గణపతి హోమం ఘనంగా ప్లాన్ చేయడం జరిగింది. ఎల్లుండి ఎల్లుండి సాయంత్రం లలిత సహస్రనామం అండ్ ఆదివారం వచ్చేసరికి స్వామివారి లడ్డు వేలంపేట, డబ్బుల దండ అండ్ వేలంపాట జరగబోతుంది. అందరూ తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా అదే రోజు నిమజ్జనం కూడా ప్లాన్ చేసాం. అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. గణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారి మట్టి వినాయకుడిని పెట్టాం. ఈసారి మట్టి వినాయకుడిని పెట్టడానికి సపోర్ట్ చేసిన అభి అన్నకి అందరికీ ధన్యవాదం తెలుపుకుంటున్నాం జిఎఫ్సి తరపున. మన మారిస్పేటలో చిన్న పెద్ద అందరూ మట్టి వినాయకుడి సపోర్ట్ చేసినందుకు thanks అందరికీ. మట్టి వినాయకుడిని పెడదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి.